Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe వచ్చేసి టమాటా పెసరపప్పు కర్రీ. పెసరపప్పుతో ఇలా ఒకసారి కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా పెసరపప్పును నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో పావు కప్పు వరకు పెసరపప్పును వేసి పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. వాటర్ వంపేసిన తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. పప్పు చక్కగా నానిన తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ని పోయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 3 తుంచిన ఎండుమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, రౌండ్గా కట్ చేసిన కారానికి సరిపడా పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పును వేసి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన 4 మీడియం సైజ్ టమాటా తరుగు, ముందుగానే నానబెట్టిన పెసరపప్పులోని వాటర్ మొత్తాన్ని తీసేసి పప్పును మాత్రమే వేయండి. పెసరపప్పు వేసిన తర్వాత పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి. ధనియాల పొడి వేసే చిన్న క్లిప్ మిస్ అయిపోయింది. ధనియాల పొడి వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పెసరపప్పు కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీ రోటీస్లోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.